నిన్న పెద్దల అమావాస్య రోజు మా పూర్వీకులకు మేము పిండాలు పెట్టాము. ఇలా పిండాలు పెట్టడం వల్ల వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. సాధారణంగా మహాలయ పక్షాల్లో ఇలా పెద్దలకి పిండాలు పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం ద్వారా వాళ్ళ ఆత్మకు శాంతి కలిగి వాళ్ళ అనుగ్రహం ఎల్లప్పుడూ మనపైన ఉంటూ కుటుంబం మొత్తం బాగుంటుందని ఒక నమ్మకం. ప్రతి ఒక్కరూ చేయాలని కాదు, ఎవరి అభిప్రాయం వాళ్ళది. కానీ మేము లాస్ట్ ఇయర్ నుండి చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ చేసినప్పుడు మాకు చాలా మంచి జరిగింది, అందుకని ఈ ఇయర్ కూడా చేస్తున్నాము. ఆ మంచి ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, మీకు ఆల్రెడీ తెలుసు. దసరా ఫెస్టివల్ కోసం అని చెప్పి నేను కొన్ని డ్రెస్సెస్ అయితే పర్చేస్ చేశాను. ఫస్ట్లీ ఈ ఫ్లోరల్ ఫ్రాక్. ఇలాంటి ఫ్రాక్స్ అయితే నాకు చాలా చాలా ఇష్టము. ఫిట్టింగ్, క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ త్రీ పీస్ సెట్. ఇది చాలా బాగుంది. ఇవన్నీ నేను శ్రీకర ఫ్యాషన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో పర్చేస్ చేశాను. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కలిసి చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారంట. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. కావాలంటే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి.